గుంటూరులో స్థానిక బొంగరాల బీడు వసంతరాయపురం నందు లూర్దుమాత దేవాలయంలో లూర్దుమాత పుణ్యక్షేత్ర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దివ్య పూజ బలి కార్యక్రమానికి రెవరెండర్ ఫాదర్ బి జయరాజు దివ్య బలి పూజను ప్రారంభించారు. ఈ సందర్భంగా మరియమాత ఫ్రాన్స్ నగరంలో మానవాళికి దర్శనమిచ్చి ఎన్నో అద్భుతాలు చేశారని, ఆమె స్త్రీలందరిలో ధన్యురాలని, ప్రతి ఒక్క స్త్రీ ఆమెకు ఆమెను ఆదర్శంగా తీసుకుని నడుచుకోవాలని, ఆమె యొక్క దీవెనలు అందరూ పొంది బాగా ఉంటారని ప్రత్యేక దివ్య బలి పూజ కార్యక్రమం నిర్వహించారు.
దొడ్డ మాణిక్యం చిన్నమ్మ దయచేయమని, వారి కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సమకూర్చాలని, మరి వారి కుటుంబాలలో మరణించిన
పవిత్రాత్మ నామమున ప్రప్రథమ స్థానములో ఉంటుంది అనటలు నూట యాభై సంవత్సరాల నుండి ఇంకా ఎంత అదృష్టవంతులమంటే ఆ తల్లి నిమిత్తం.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పేరు ఫాదర్ కస్తాల జోహన్నెస్.
నాగమల్లేశ్వరి కుటుంబంలో విజయశాంతి కలిగినట్లుగాను పూజ. కె సుభాష్ దివ్యరాజు కుటుంబంలో దేవుడు చేసిన పూజ.
ఈ యొక్క లూర్దు మాత విచారణలో సహాయ గురువుగా పనిచేస్తూ ఉన్నాను.
జి వికాస్ బాగా రాయాలని పూజ.
ఈరోజు మరి లూర్దు మాత మహోత్సవము జరుపుకుంటూ ఉండగా, లూర్దు మాత ఫ్రాన్స్ నగరంలో ప్రత్యక్షమై ప్రత్యక్షమైనటువంటి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆమె విజ్ఞాపన ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి.
కె మరియదాసు సుశీల కుటుంబంలో దేవుడు చేసిన మేలు పూజ. దాసరి చంద్ర దాసరి శాంతి ప్రసాద్ కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగాను వారి బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలని పూజ. లక్ష్మి వారి కుటుంబంలో దేవుడు సంతోషాన్ని కలిగించాలని పూజ. ఒక వ్యక్తి కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగాను వారి వారి జాబ్ విషయంలో, ఆరోగ్య విషయంలో దేవుడు సహాయం చేయాలని పూజ.
కనుక ఈ యొక్క పండుగను ప్రతి సంవత్సరము వార్షిక మహోత్సవముగా లూర్దు మాత పుణ్యక్షేత్రము జరుపుకుంటూ ఉంది.
వ్యక్తి కుటుంబంలో దేవుడు అద్భుతం చేసిన మేలు కృతజ్ఞతగాను వారి బిడ్డలను దేవుని ఆశీర్వదించి ఆరోగ్యాన్ని దయచేయాలని పూజ.
ఈ యొక్క పుణ్యక్షేత్ర మహోత్సవమునకు ప్రధాన యాజకుడుగా గురుశ్రీ బొల్లికొండ జయరాజు ఫాదర్ గారు దివ్యబలి పూజను సమర్పించి ఉన్నారు.
ఒక వ్యక్తి కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగాను వారి బిడ్డలను ఆశీర్వదించాలని పూజ. ఎం కుటుంబంలో దయాకర్ విజయశాంతి కలిగినట్లు పూజ.
వారితో పాటు ఇంకా అనేక మంది గురువులు, విశ్వాసులు, మరి మాత భక్తులు పాల్గొని ఆ తల్లి యొక్క దీవెనలు, ఆశీర్వాదములు పొందుతూ ఉన్నారు.
కె పుల్లారావు కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా పూజ. కె వెంకటేశ్వర్లు నాగమల్లేశ్వరి కుటుంబంలో వారి కుటుంబ సభ్యులు మంచి ఆరోగ్యం దయచేయాలని పూజ.
కాబట్టి ఈ యొక్క మహోత్సవము ఇక్కడే కాకుండా ప్రపంచమంతటా కూడా ఎన్నో చోట్ల జరుపుకుంటూ ఉంది.
రామ్ శ్యాంబాబు కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా పూజ.
అంటే మరి మాత విజ్ఞాపన ప్రార్థన ద్వారా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు, స్వస్థతల వలనే ఈ యొక్క పండుగ కొనసాగుతూ ఉంది.
జార్జి కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా పూజ. సీతలక్ష్మి కుటుంబంలో ఆత్మ విజయశాంతి కలగాలని మరియు కుటుంబంలో జనవరి మంచి
కాబట్టి ముఖ్యముగా మన విచారణ పేరు ఆ తల్లి పేరు మీదుగా, లూర్దుమాత పేరు మీదుగా మరి ఉండటం మాకెంతో అదృష్టం, ఆనందం, ఆశీర్వాదం.
ఏ పితాచు సూర్యబాబు కుటుంబంలో వారి ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబంలో మేలు.
కాబట్టి ఈ ఆశీర్వాదాలు, అనుగ్రహాలు ప్రతి ఒక్కరికి దయచేయమని ఆ తల్లి మరిమాత విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రార్థించి వేడుకుందాం.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
నా పేరు బిఎన్ భారతి.
వీళ్ళు విచారణ అన్ని పనుల్లో సహాయం చేస్తూ మనకు తోడుగా ఉండి ఈ రోజున చక్కగా మరి కోయర్లు కండక్ట్ చేసి పాటల్ని మనం దివ్య పదంలో చక్కగా పాల్గొనడానికి, ప్రార్థన చేయడానికి ఫాదర్ కోయర్లు కండక్ట్ చేసేసి చక్కగా పాడినందుకు ఫాదర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ విచారణకు సంబంధించిన వాళ్ళం. ప్రతి సంవత్సరం మా దేవాలయంలో మరి మరీమాత లూర్దు మాత మహోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ సంవత్సరం ఇంత ఘనంగా ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, నూతన దేవాలయాన్ని మేము నిర్మించుకోబోతున్నాము. అది మరి మరీమాత దీవెన, మరి యేసు ప్రభు దీవెన, మరి అది ప్రజలందరికీ మరి ఎక్కువగా వాళ్ళకి విశ్వాసంతో నింపబడి వాళ్ళు మరి వితరణను ఇవ్వడానికి మరి ఆ ప్రభు కృప దయచేస్తున్నారు.
ఇదే సమయంలో మనకి మరి కోయర్లో చాలామంది మనకి తక్కువ మంది ఉంటూ ఉన్నారు. ఈసారి మేల్ వాయిస్ కూడా మనకు వచ్చింది.
మరి ఈ విధంగా ఇంత ఘనంగా మా దేవాలయాన్ని మేము నిర్మించుకోవడానికి మరి మరీ తల్లి ఇంతగా మమ్మల్ని ఆశీర్వదించేందుకు కృతజ్ఞత తెలుపు వేడుకుంటున్నాం.
ఆ మేల్ వాయిస్ వారు మన విచారణలో, ఒకరు మన విచారణ, వేరే మన విచారణ కాదు. అదేవిధంగా జోసెఫ్.
చాలా.